ఈరోజు ఏం చేస్తున్నావు Bhagirathi?
Potals, potato
Potals potato Masala curry.
masala curry. అన్ని మసాలాలే ఈ వారం అంతా.
ఓకే, అయితే ఈరోజు మన వ్యూవర్స్ కోసం, స్టూడెంట్స్ ఉంటారు కదా చిన్నపిల్లలు, వాళ్ళ కోసం ఒక మాట చెప్పేసి మనం ప్రారంభిద్దాం. ఇదే రోజున బచేంద్రి పాల్ అనే మొట్టమొదట భారతీయ యువతి ఎవరెస్ట్ శిఖరాన్ని విజయవంతంగా అధిరోహించిందన్నమాట. ఆవిడ మొట్టమొదటి భారతీయ మహిళ. ఇది మాత్రం నోట్ చేసుకోవాలి. 1984లో మే 23ని. అర్థమైందా? అదే రోజు మళ్ళీ 23 మే 1951లో మన పొరుగు దేశమైన చైనా ఉన్నారు కదా, ఆ చైనా వెధ వచ్చి టిబెట్ని ఆక్రమించుకున్నారు అదే రోజు. ఇది పిల్లలు ఇవన్నీ కొంచెం గుర్తుంటే జనరల్ నాలెడ్జ్ కింద వస్తాయన్నమాట. ఓకే, చిన్నపిల్లలు ఉంటే కొంచెం చూడండి.
ఓకే. పొటల్స్ 300 గ్రాములు. ఇవి ఒక 3 ఆలు తీసుకున్నాను. ఇవి పొటాటో. 2 టమాటాలు కట్ చేసి పెట్టాను. ఒక ఉల్లిపాయ, కొత్తిమీర. ఇదిగోండి పొటల్స్ని ఇలా తీసి పెడుతున్నాను. ఇలా చెయ్యాలి. ఆ తర్వాత ముక్కలు కట్ చేస్తాం. పొటల్స్ అన్నీ చెక్కు తీసి ఉంచాను. ఇలాగే 2 ముక్కలు కట్ చేయాలి. ఒక పొటలు ఇలాగే మొత్తం కట్ చేసేయాలి. కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను.
ఉండు ఉండు.
ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను. చిన్న సైజు 2 టమాటా. ఎందుకంటే చిన్న కడాయి పెట్టాను. ఇది కొంచెం వేడెక్కితే ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ కట్ చేశాను. ఒక టమాటా, సాల్ట్ వేస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు 2. ఇవి కొంచెం
ఉండు, దించేసిన తర్వాత దించేటప్పుడు చెప్పు. దించేటప్పుడు చెప్తే నేను ఆన్ చేస్తాను.
ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పెట్టాలి. ఈలోగా ఈ పొటల్స్ పొటాటో ఫ్రై చేసి పెట్టుకుంటాను. ఇదిగోండి కడాయి పెట్టాను, ఆయిల్ కాగుతుంది, కాగింది. ఈ పొటల్స్ వేసి ఫ్రై చేయాలి. కొంచెం కొంచెం కలర్ వచ్చేంత వరకు,
ఫుల్ ఫ్రై కాదు. ఓకే ఓకే.
కలర్ వచ్చేంత వరకే మూత పెట్టాను. ఇదిగోండి పొటల్స్ ఫ్రై అయిపోయి ఇవి తీసి పక్కన పెట్టుకుంటాను. ఇదిగోండి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొంచెం వేయించాను. మిక్సీ పెట్టాలి ఇది. ఈ కొత్తిమీర కాడలు ఇవి వేస్తే కూర టేస్టీగా ఉంటుంది. కొంచెం కాడలతో వేయాలి. తర్వాత జీడిపప్పు కొద్దిగా నానబెట్టాను. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పెట్టేసాను. ఈ పేస్ట్ ఇలా ఈ ఫ్రై అయిపోయి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేసాను.
బిర్యానీ ఆకు వేసాను. ఇదిగోండి, మసాలా వేసేస్తున్నాను. కారం ఒక స్పూను వేస్తున్నాను. ధనియాల పొడి ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, పసుపు కొంచెం, అలా. మూత పెట్టి కాసేపు ఉంచాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎలా ఉందో. ఇదిగోండి, మసాలా అంతా ఏగి కడాయికి వదిలేసింది, ఆయిల్ వచ్చేసింది పైకి, చూసారా? వాటర్ పోయాలి గ్రేవీకి సరిపడ్డా. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. కాసేపు మసాలా అది మరిగితే అప్పుడు ఈ ముక్కలు వేస్తాను. వేయించి పెట్టుకున్నాను కదా ఇవి పొటాటో. మూత తీసి చూద్దామా?
చూడు, ఇప్పుడు వేసి వచ్చే ముక్కలు.
మసాలా బాగా అయింది, మరిగింది.
ఓకే,
ఇప్పుడు వేసేయాలి. ఇవి వేసి బాగా ఉడకనివ్వాలి. చాలా వేడి ఉంటుందండి మాకు, ఆ వంటగదిలో గాలి రాదు, కొంచెం కష్టంగా అవుతుంది, ఏమనుకోకండి, నెమ్మదిగా చేస్తున్నాను. ఇది సరిపోతుంది. మూత పెడుతున్నాను, కొంతసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇది అయిపోయినట్లేనండి. కసూరి మేతి వేసేస్తున్నాను, కొద్ది కొత్తిమీర కూడా వేసేస్తున్నాను.
బాగా కలుపు ఇంకా ఇటు పక్క అది.